పరిపాలన తొలి ఎడుకనే కార్యక్రమం ద్వారా ఇక్కడ రావడం జరిగింది ఇక్కడ ఈ ప్రాంత రైతులు సబ్సిడెక్షన్ కావాలి ఈ ప్రాంతంలో లోడ్ ఎక్కువ ఉందని అడిగారు దాంట్లో భాగంగానే వాళ్ళ నేను స్వామి గారు లక్ష్మి గారు వచ్చి ఇక్కడ ఈ శంకుస్థాపన చేశాం ఇది దాదాపు నాలుగైదు నెలల్లో దీన్ని ఇక్కడ చుట్టుపక్కల రైతులకు కానీ గ్రామానికి కానీ ఉపయోగంలో చేసుకొస్తాం చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పవర్ లో వోల్టేజ్ ఉండకూడదు అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టాం ముఖ్యమంత్రి గారు నిర్ణయంతో గడిచిన ఐదు సంవత్సరాలు పూర్తి నిర్వీర్యం చేశారు కాబట్టి వ్యవస్థని ఈ వ్యవస్థని వ్యవస్థను గాలిలో పెట్టే కార్యక్రమంలో భాగమే అన్ని గ్రామాల్లో సబ్స్టేషన్స్ చేస్తా ఉన్నాం రాష్ట్రంలో ఇప్పటికీ సంవత్సరం కాలంలో దాదాపు డెబ్బై ఐదు వేల పైడ్చిల్పు అగ్రికల్చర్ పంప్ సెట్స్కి కనెక్షన్స్ ఇవ్వడం జరిగింది ఒక్కో పంప్ సెట్ దాదాపు రెండున్నర లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది ఇప్పుడు దాదాపు డెబ్బై ఐదు వేల మంది డెబ్బై ఐదు వేల రైతులకు ఈ చెక్ ఇవ్వడం జరిగిందనమాట నిరంతరం నిత్యం కొనసాగుతూనే ఉన్న ఆ ప్రక్రియ మాత్రం పవర్ కూడా ఎక్కడ కూడా ఇంట్రఫ్ట్ లేకుండా నాన్యువ పవర్ ఇవ్వాలనే దానికోసమే చేస్తున్నాం అది కాకుండా ఇళ్ళ మీద కూడా సూర్యగారు పెట్టుకోమని చెబుతున్నాం అందరూ కూడా అదొకటి కొత్తగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం సహాయ సహకారాలతో పీఎం కుసుం ద్వారా వ్యవసాయం సబ్స్టేషన్ ఎక్కడ ఉందో అక్కడే మనం మళ్ళీ ప్లాంట్లు పెట్టేసి దాని ద్వారా ఉత్పత్తి చేసే కరెంటుని లెవెన్ కేవీ ఫేరస్ కానీ అట్లానే మన సబ్స్టేషన్ ఇచ్చి అక్కడి నుంచి రైతులకు ఇచ్చే కార్యక్రమం కూడా పగలపూడి తొమ్మిది గంటల కరెంటు రైతులకు ఇవ్వాలనేదే ఈ ప్రభుత్వ అదే అదేవిధంగా ఆర్టీఎస్ఎస్ కార్యక్రమం కానీ అంటే ఇరవై నాలుగు గంటల కరెంటు ఊరు గ్రామాలలోకి పొలాల్లోకి వ్యవసాయానికి తొమ్మిది గంటల ఫీడర్ వైఫర్కి ఇష్టం అనమాట ఆ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నాము ఇవన్నీ కూడా ఈ సంవత్సరం కాలంలో పూర్తి చేస్తామని చెప్పి పూర్తి చేస్తాం